T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ ధనుస్సు రాశికి సంబంధించినటువంటి వాళ్ళకి ఈ వారం ఎలోప్మెంట్స్ అనేటటువంటివి జరుగుతాయి. ప్రేమ వ్యవహారాల్లో వీళ్ళు సా సాధించుకుంటారనమాట. చాలా కాలంగా వీళ్ళు ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు ఉంటుంది. మీకు గెలుపు అనేటటువంటి దిశగా మీ ప్రయాణాలు వేస్తారు. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కటి రాణింపు, ముందుకు దూసుకుపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. బిల్డర్లు, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు మేము స్థలాలు అమ్మట్లేదు అనేటటువంటి వాళ్ళు మీరు అమ్మడం జరుగుతుంది. నోటి దాకా వచ్చి ఆగిపోతున్నాయండి వ్యాపారము అనేటటువంటి వాళ్ళకి వస్తాయి. అంత క్యాలిక్యులేటెడ్గా ఈ వారము అనేటటువంటిది ఈ ధనుసు రాశి వాళ్ళు చేస్తారు. మీకు ఇంటలెక్చువల్స్, ఈ తర్వాత ఈ యొక్క గురువులు మీకు ఈ వారంలో మీకు పరిచయాలు అనేటటువంటివి జరుగుతాయి. కొత్త కొత్తగా తీర్థయాత్రలకి, తీర్థస్థానాలకి వెళ్తూ ఉంటా ఉంటారు. రైతులు తమ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు అనేటటువంటివి జరిపించుకో జరిపించుకుంటారు. వాళ్ళ ఖరీదైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా కొని చక్కగా ముందుకు మీరు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. ఈ ధనుస్సు రాశి వాడికి ఇంతకు ముందు చేసినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు అన్నీ కూడా మీరు తీర్చివేయడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా మీ దగ్గర తీసుకున్నటువంటి ఎవరైతే అప్పులు ఉన్నారో అటువంటి వాళ్ళు మీరు ఎంత ఎంతకాలం అడిగినా సరే ఇవ్వనటువంటి వాళ్ళు వాళ్ళు అప్పులు మీకు తీసుకురావడం అనేటటువంటి జరుగుతుంది. ఎవరైతే బార్బర్ షాపులు, సెలూన్స్, ఆ తర్వాత బ్యూ స్పాలు, బ్యూటీ బొటిక్లు, బ్యూటీ పార్లర్లు నడుపుతున్నటువంటి వాళ్ళ పరిస్థితి చాలా బాగుంటుంది. లాయర్లు, చార్టెడ్ అకౌంటెంట్లు, కంపెనీ సెక్రటరీస్లు ఇలా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. మరి డాక్టర్లకు కొంచెం లీగల్గా వీళ్ళకి ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి ఈ ఇంజనీరింగ్ వృత్తుల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా చక్కగా ముందుకు దూసుకు వెళతారు. మరి ఈ యొక్క అర్ధాష్టమ రాహుగ్రహ ప్రభావం వలన అన్ని అన్ని ప్రతి పనిలో కూడా మీరు వేలు పెట్టడం ద్వారా అనేకమైనటువంటి పనులు పూర్తి చే సరిగ్గా అవ్వకపోవడం వల్ల మీకు మనశ్శాంతి లోపము అనేటటువంటిది వస్తాయి. అవి మీ పనులు కాదు, బయట వాళ్ళ పనుల్లో మీరు వేలు పెట్టడం అనేటటువంటిది జరుగుతాయి. రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన ఆకస్మికమైనటువంటి మార్పులు మీ వృత్తిలో జరుగుతాయి. మీరు చేస్తున్నటువంటి వృత్తుల్లో ఎంతో ఎదుగుదల ఉన్నప్పటికీ కూడా గుర్తింపు రాకపోవడం అనేటటువంటిది ఉంటుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మీకు రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకు కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి మీరు శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి ఈ యొక్క మీ ఇంట్లో కానీ బయట కానీ దానం చేయొచ్చు. అలాగే ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి హోమాన్ని చేసుకోవడం ద్వారా ఈ వారం చాలా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి.